తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to Suman TV. నేను ప్రణయ్. ఎస్, ఈరోజు మనం సిద్దిపేట జిల్లాలోని జేపీ తండాలో ఉన్నాం. ఎస్, జేపీ తండాలో ఏం చేస్తూ ఉంది సుమన్ టీవీ అనుకుంటున్నారా? ఫామ్ ఆయిల్ బిజినెస్ చేయాలి అనుకుంటారు చాలామంది. ఫామ్ ఆయిల్ చెట్లు పెట్టుకోవాలి, వాటిని పండించాలని చాలామంది అనుకుంటారు. కానీ దానికోసం కొంత భయపడుతూ కూడా ఉంటారు. అరే నాలుగు సంవత్సరాలు టైం వేస్ట్ చేసుకోవాలి, ఈ నాలుగు సంవత్సరాలలో ఏం పంట పండించుకోవడానికి ఆప్షన్ ఉండదు, ఏం చేయాలి, ఈ ఆయిల్ ఫామ్ పెట్టాలన్నా వద్దా? ఒక సైడ్ చూస్తాను సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ కము స్టేట్ గవర్నమెంట్ ఆయిల్ ఫామ్ పెట్టుకోమని చెప్తుంది. మరి రెండు గవర్నమెంట్ చెప్తున్నప్పటికీ పెట్టాలంటే నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వెయిట్ చేయాలి క్రాప్ రావడం కోసం. ఈ క్రాప్ వచ్చేదాకా ఏం పంటలు పండించొద్దా? ఎస్, మీ అన్ని డౌట్స్కి ఒక పుని స్టాప్ పెట్టేందుకే ఈరోజు మనం సిద్దిపేటలోని జేపీ తాండాకు వచ్చాం. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, నేనున్నది అరటి తోట కాదు, నేనున్నది ఫామ్ ఆయిల్ తోటని. ఈ ఫామ్ ఆయిల్ తోటతో ఫామ్ ఆయిల్ తోటలోనే ఒకవైపు మనకు అన్ని రకాల కూరగాయలు కనిపిస్తాయి, మరోవైపు అంజీరా కనిపిస్తుంది, శాండిల్వుడ్ కనిపిస్తుంది, సోప్ నట్ కనిపిస్తుంది, మరోవైపు మన వెనక ఉన్నటువంటి బనానా చెట్లు కనబడతాయి. ఇలా అన్ని రకాల అంటే మల్టీ క్రాపింగ్ అంతా కూడా చేసుకోవచ్చు. జస్ట్ ఈ యొక్క ఫామ్ ఆయిల్ తోటకు సంబంధించి మనం చూస్తే ఈ ఫామ్ ఆయిల్ తోటలో అన్ని రకాల చెట్లు మనకు కనబడుతూ ఉంటాయి. దీంట్లో అన్ని రకాల పంటలు కూడా పండించుకోవచ్చు. మధ్యలో మధ్యలో కూరగాయలు పెట్టుకోవచ్చు, ఉల్లిగడ్డ లేదంటే ఆకుకూరలు కావచ్చు, లేదా మనం నిత్యం వాడుకునేటువంటి వెజిటేబుల్స్ అయినటువంటి వంకాయ, బెండకాయ లేదంటే టమాటో, ఇలా అన్ని రకాల కూరగాయలు కూడా ఈ పామ్ ఆయిల్ చెట్ల మధ్యలో పండించవచ్చు. చాలామంది రైతులకు ఉన్నటువంటి డౌట్ ఏంటి అంటే, అరే ఈ పామ్ ఆయిల్ చెట్లు పెట్టుకుంటే నాలుగు సంవత్సరాల టైం వేస్ట్ అవుతుంది, ఆ పంట వచ్చేదాకా మనం ఏం చేయాలి అన్నటువంటి డౌట్తో ఉంటారు. బట్ ఆ డౌట్ అవసరం లేదు, ఖచ్చితంగా కూడా అన్ని రకాల పంటలు పండించుకోవచ్చు. ఎస్, ఏజీ బయోటెక్ ఫౌండర్ వీరారెడ్డి గారి ఫామ్లో మనం ఉన్నాం. దాదాపు నలభై ఏడు ఎకరాలలో ఆయన చేస్తున్నటువంటి ఆధునిక వ్యవసాయంలో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఫామ్ ఆయిల్ చెట్లతో పాటుగా అన్ని రకాలు చెట్లు పండించవచ్చు. ఈ చెట్లకు సంబంధించి ఏ ఏ చెట్టు ఎన్ని రోజుల క్రాప్ వస్తుంది, దీంట్లో ఇంకా ఏం పండించుకోవచ్చు, ఇవన్నీ ఒకసారి డీటెయిల్గా చూద్దాం. ఈ ఫామ్లో మనం దాదాపుగా చూస్తే ఒక ఫామ్ ఆయిల్ చెట్టుకి ఒక ఫామ్ ఆయిల్ చెట్టుకి దాదాపుగా కూడా తొమ్మిది మీటర్ల డిస్టెన్స్ ఉంది. మళ్ళీ ఇటు సైడ్ చూసుకున్నా కూడా తొమ్మిది మీటర్ల డిస్టెన్స్ ఉంది. అయితే ఈ తొమ్మిది మీటర్ల డిస్టెన్స్లో మనం ఏమేం పంటలు వేసుకోవచ్చు, ఏం పండించవచ్చు అంటే, ఇక్కడ మనం చూస్తే ఫస్ట్ ఇక్కడ పామ్ ఆయిల్ చెట్టు ఉంది. ఈ పామ్ ఆయిల్ చెట్టు పక్కనే మనకు అరటి చెట్టు కనబడతా ఉంది. దాదాపు అరటి గెలలు కూడా వచ్చినాయి. ఈ అరటి చెట్టు పక్కనే ఇక్కడ శాండిల్వుడ్ కనబడతా ఉంది. ఈ శాండిల్వుడ్కి సంబంధించి ఇంకో హైలైట్ న్యూస్ కూడా మీకు చెప్తా. ఈ రెండు శాండిల్వుడ్ మధ్యలో మళ్ళీ మళ్ళీ ఒక అరటి చెట్టు ఉంది. ఒక ఫామ్ ఆయిల్, అరటి, రెండు శాండిల్వుడ్, దాంతోపాటుగా మనకు మళ్ళీ ఒక అరటి చెట్టు, దాని పక్కన మళ్ళీ ఫామ్ ఆయిల్. అయితే ఎప్పుడైతే ఈ శాండిల్వుడ్కి సంబంధించి పక్కన అరటి చెట్టు కానీ ఫామ్ ఆయిల్ చెట్టు కానీ ఉన్నప్పుడు శాండిల్వుడ్లో ఒక స్పెషాలిటీ ఉంది.
మిగతా చెట్లతో కంపేర్ చేసుకుంటే ఈ ఫామ్లో ఈ చెట్లు ఈ రెండు కూడా హైట్ కనబడుతున్నాయి. ఎందుకు హైట్ కనబడుతున్నాయి అంటే ఇక్కడ ఒక రీజన్ ఉంది. ఎప్పుడైతే ఈ చెట్టుకి కింద మొదలు ఉంటుందో ఈ మొదలుకి డైరెక్ట్గా ఈ చెట్టు ఫుడ్ తీసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఏదైతే పక్కన ఉన్నటువంటి చెట్టుకు సంబంధించిన వేరు కానీ దానికి సంబంధించిన మొదలు కానీ ఈ యొక్క చెట్టు మొదలకు టచ్ అయినప్పుడు ఖచ్చితంగా కూడా ఫుడ్ తీసుకోవడానికి దీని ఈజీ ప్రాసెస్ ఉంటుంది. శాండిల్వుడ్కి ఈజీగా ఫుడ్ అనేది తొందరగా తీసుకుంటుంది. అండ్ డైరెక్ట్గా తీసుకోలేక ఆ చెట్ల ద్వారా తీసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ చెట్టు అనేది తొందరగా గ్రోత్ వస్తుంది. అంతేకాకుండా హైట్ కూడా తొందరగా పెరుగుతుంది. దీనికి అడ్వాంటేజ్. అండ్ దీంతో పాటుగా మనం ఇంకో ఈ రెండు చెట్ల మధ్యలో మళ్ళీ ఇక్కడ మళ్ళీ అరటి చెట్టు వచ్చింది. అయితే ఈ అరటి చెట్టుకు కూడా ఇంకో స్పెషాలిటీ ఉంది. ఈ చెట్ల మధ్యలో అరటి చెట్టు వేస్తే ఒక గల ఇది పెట్టాం మనం చెట్టు ఫస్ట్ మొదటగా. ఈ చెట్టుకు గల వచ్చేటప్పటికి ఇది కట్టింగ్ అయ్యేటప్పటికి మనకు ఒక టెన్ మంత్స్ అనుకుందాం యావరేజ్గా టైం. ఒక సిక్స్ మంత్స్లో ఇది క్రాపింగ్ కట్ చేస్తాం. ఇది కట్ చేస్తే దీని పక్కనే మళ్ళీ ఒక మొదలు స్టార్ట్ అయ్యి మనకు మళ్ళీ ఇంకొక క్రాప్ వస్తుంది. దాంతోపాటుగా మళ్ళీ ఇంకో క్రాప్, ఇలా కంప్లీట్గా కూడా ఇది ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ వరకు నాన్ స్టాప్గా కూడా అరటి చెట్లు మనం పండించుకోవచ్చు. అండ్ దాంతోపాటుగా మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఒక ఫామ్ ఆయిల్ చెట్టు, ఇలా ఒక చెట్టుకి చెట్టుకి మధ్య దాదాపుగా కూడా తొమ్మిది మీటర్ల డిస్టెన్స్ పెట్టుకుంటే ఇప్పుడు మనం ఎన్ని రకాల చెట్లు చూసినాం? ఫామ్ ఆయిల్, రెండు అరటి చెట్లు అండ్ దాంతోపాటుగా రెండు శాండిల్వుడ్ చెట్లు. ఈ యొక్క గ్యాప్లోనే తొమ్మిది మీటర్ల డిస్టెన్స్లోనే ఇన్ని పెట్టుకున్నాం. ఇంకా ఏమేమి చెట్లు ఉన్నాయి, వాటిలో కూడా స్పెషాలిటీ ఏముంది అండ్ ఆ చెట్లకి ఎలా వాటర్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఒకసారి మనం చూద్దాం. సో మరి కంప్లీట్గా బార్డర్స్లలో ఏం పెట్టుకోవాలి, బార్డర్స్లలో ఎక్కువ పెట్టుకో ఏ చెట్లు పెట్టుకుంటే బాగుంటుంది అని అంటే అది కూడా మనకు ఉపయోగపడే చెట్లు పెట్టుకుంటే మనకు ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. ఒకవైపు ఫామ్ ఆయిల్తో పాటుగా మరోవైపు కొన్ని చెట్లను కూడా మనం చూసినాం. దాంతో పాటుగా మనకు ప్రాఫిట్ వచ్చేటువంటి చెట్లను కూడా మనం చూస్తే ఇక్కడ బార్డర్లో ఒకవైపు కోకోనట్ అంటే కొబ్బరికాయల చెట్టు మనకు కనబడుతూ ఉంది. దీని పక్కనే టేకు చెట్టు. సో టేకుకి ఎంత డిమాండ్ ఉందో మనందరికీ తెలుసు, టేకు చెట్టు. అండ్ దాంతోపాటుగా సోప్ నట్. ఈ సోప్ నట్ అనేది మనకు వక్కలు మీ అందరికీ తెలుసు కదా. ఈ సోప్ నట్కి సంబంధించి మనం ఇక్కడ కనిపిస్తుంది. ఈ బార్డర్లో కంప్లీట్గా ఈ నలభై ఏడు ఎకరాలలో చుట్టూ మొత్తం కూడా ఒక కోకోనట్ చెట్టుతో పాటుగా ఒక టేకు చెట్టు, ఆ టేకు చెట్టు పక్కనే మళ్ళీ ఒక సోప్ నట్, ఇలా కంప్లీట్ బార్డర్ అంతా కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఓవైపు ఇటు ఫామ్ ఆయిల్ మనకు దాదాపుగా కూడా పక్కనే ఫామ్ ఆయిల్ చెట్లు కనబడుతూ ఉంటాయి, మరోవైపు కోకోనట్, మరోవైపు మనం చూస్తే ఇటు సోప్ నట్టు, మరోవైపు టేకు. అండ్ దాంతోపాటుగా మధ్యలో మధ్యలో మనం చూసుకుంటే ఇక్కడ శాండిల్ మనకు కంప్లీట్గా కూడా పెద్ద ఎత్తున శాండిల్వుడ్ చెట్లు కనబడుతూ ఉన్నాయి. ఇంకోవైపు చూస్తే అంజీరా.
ఈ తొమ్మిది మీటర్ల డిస్టెన్స్లలో మనం ఏం పెట్టుకోవాలి అని అంటే తొమ్మిది మీటర్ల డిస్టెన్స్ ఇవ్వడానికి కూడా ప్రతి చెట్టుకి చెట్టుకి మధ్యలో తొమ్మిది మీటర్స్ పెట్టారు. బట్ ఆ తొమ్మిది మీటర్స్ కూడా ఒకవైపు మనం పొడుగులో చూస్తే తొమ్మిది మీటర్లు కనబడుతుంది, అడ్డంలో చూస్తే మనకు ఒక ట్రయాంగిల్ షేప్లో పెట్టారు. ఈ ట్రయాంగిల్ షేప్లో పెట్టడానికి కూడా ఒక రీజన్ ఉంది. ట్రయాంగిల్ షేప్లో పెట్టడానికి రీజన్ ఏంటి అని అంటే చెట్టు పెరిగినప్పుడు కంప్లీట్గా కూడా ఒకదానిపై ఒకదాని నీడ పడకుండా పెరిగేందుకోసం ఈ యొక్క ట్రయాంగిల్ యాంగిల్లో పెట్టడం జరిగింది. అలా పెట్టడం వల్ల ఈ చెట్లకు సంబంధించినటువంటి నీడ ఇక్కడి వరకు వచ్చినా, ఇంకో చెట్టుకు సంబంధించిన నీడ ఇడి వరకు వస్తే, మరోవైపు చెట్టు ఇక్కడ వరకు నీడ వచ్చినా కూడా ఈ మధ్యలో ఉన్న చెట్లు కూడా ఎదగడానికి తొందరగా ఎదుగుతాయి, క్రాప్ కూడా ఎక్కువగా వస్తుంది. అండ్ ఇక్కడ అంజీరా చెట్లు మనకు కంప్లీట్గా కూడా ఈ లైన్ అంతా కూడా మనకు అంజీరా కనబడుతూ ఉంది అప్ టు అక్కడి వరకు కూడా. మరోవైపు చూస్తే అటు పామ్ ఆయిల్ అండ్ ఇటు మనం చూస్తే మనకు ఇక్కడ శాండిల్వుడ్ అండ్ దాని పక్కనే మళ్ళీ ఒకటి సోప్ నట్కి సంబంధించిన చెట్టు కనబడుతూ ఉంది, మరోవైపు ఫామ్ ఆయిల్. ఇట్లా మల్టీ క్రాపింగ్ చేస్తూ ఉన్నారు. మొత్తం కూడా ఒక పంట వేస్తే ఆ పంటలో ఎన్ని తీర్ల పంటలు మనం పండియవచ్చు. చాలామంది ఏంటంటే ఈ యొక్క ఫామ్ ఆయిల్ చెట్లు వేస్తే ఏం పండించలేం, ఈ ఫామ్ ఆయిల్ మీద ఆధారపడి ఉండాలి అని చెప్పేసి అనుకుంటాం. కానీ ఒక ఫామ్ ఆయిల్ చెట్లు పెడితే ఆ చెట్ల మధ్యలో ఇంకా ఏ రకాల చెట్లు పెట్టవచ్చు, ఒకవేళ ఈ ఫామ్ ఆయిల్ చెట్ల మధ్యలో పెట్టినటువంటి పంట నిజంగా బాగొస్తుందా రాదా అనేది కూడా ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఉంది, అది కూడా మనం చూద్దాం. సో ఈ ఫామ్ ఆయిల్ చెట్ల మధ్యలో స్పేస్ ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా అక్కడ ఒక చిన్న చెరువు లాంటిది మనం ఈ విధంగా ఏర్పాటు చేసుకొని ఇందులో చేపలు పెంచుకోవడం ద్వారా ఒకవైపు మనం ఫుడ్కి కావచ్చు, మరోవైపు ఆ చేపలు వేసేటువంటి ఎరువు ఏదైతే ఉంటుందో ఆ ఎరువు ఆ ఎరువును కంప్లీట్గా కూడా మనం చెట్లకు ఉపయోగించుకోవచ్చు. ఒకసారి మనం చూస్తే ఈ చెరువుకు సంబంధించి కంప్లీట్గా కూడా ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ మాదిరిగా కూడా ఒక చెరువును తవ్వుకున్నారు. దీంట్లో కంప్లీట్గా కూడా చేపలు పెంచుకోవచ్చు. ప్రస్తుతం అయితే చేపలు లేకపోవచ్చు, కానీ ఈ చేపలను పెంచుకోవడం వల్ల దీంట్లో నుంచి అంటే ఆ చేపల నుంచి వచ్చేటువంటి ఎరువు ఏదైతే ఉందో ఆ ఎరువు ఇటు ఒకవైపు మనం ఫామ్ ఆయిల్ చెట్లకు కావచ్చు, దాంతోపాటుగా ఇక్కడ మనం చూస్తే శాండిల్వుడ్కి కావచ్చు, అదేవిధంగా మనకు ఇక్కడ వేసినటువంటి వక్కల లాంటి చెట్లకు ఏదైతే వక్కల చెట్లకు కావచ్చు, మరోవైపు మనం చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి సోప్ నట్స్తో పాటుగా అంజీరాకు కూడా, వీటన్ని చెట్లకి కూడా మనము ఒక ప్రోటీన్ అంటే ఒక ఎరువును, ఒక మంచి ఎరువును కూడా ఈ చేపల ద్వారా వచ్చేటువంటి ఎరువును మనం అందించడం వల్ల చెట్లు మరింతగా గ్రోతింగ్ ఉంటుంది, క్రాప్ కూడా చాలా బాగా వస్తుంది. ఉన్నటువంటి తక్కువ స్పేస్ను ఎక్కువగా యూటిలైజ్ చేసుకోవచ్చు. ప్రతి ప్లేస్ని అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అంగుళం అంగుళాన్ని మనం ఏ విధంగా వాడుకోవచ్చు కంప్లీట్గా కూడా ఇక్కడ యూజ్ చేసుకోవడం, దీంట్లో ఉన్నటువంటి ఈ స్పేస్ను మనం ఏ విధంగా you utilise చేసుకోవచ్చు, ఇంకా ఎలాంటి పంటలు మనం వేసుకోవచ్చు, ఈ పంటల మధ్యలో ఈ పామ్ ఆయిల్ చెట్లు కావచ్చు, ఇటు శాండిల్వుడ్ కావచ్చు, అటు సోప్ నట్స్ మధ్యలో కావచ్చు, అంజీరా మధ్యలో కావచ్చు, వీటన్నిటికీ ఒక స్పేసియస్ మనం తీసుకొని ఈ స్పేస్ టు స్పేస్ ఉన్నటువంటి గ్యాప్ ఏదైతే నైన్ మీటర్స్ డిస్టెన్స్లో దాదాపుగా కూడా తొమ్మిది మీటర్ల డిస్టెన్స్లో మనం చూస్తే ఒక శాండిల్వుడ్, ఒక సోప్ నట్, మరొక శాండిల్వుడ్, మరొక మనకు పామ్ ఆయిల్, ఇలా ఒక చెట్టు మధ్యలో దాదాపుగా కూడా కొన్ని ప్లేసెస్లలో రెండు చెట్లు కనబడతా ఉన్నాయి, మరికొన్ని ప్లేసెస్లలో మూడు చెట్లు కనబడతా ఉన్నాయి. ఒక చెట్టుకి చెట్టుకి మధ్యలో దాదాపుగా కూడా ఉన్నటువంటి ఈ డిస్టెన్స్లో దాదాపు వేరు వేరుగా ఒక మూడు నాలుగు తీర్ల చెట్లను మనం వేసుకోవడం వల్ల కంప్లీట్గా కూడా మనకు తక్కువ టైంలో ఎక్కువ లాభాన్ని పొందొచ్చు. ఇటు పామ్ ఆయిల్కి సంబంధించినటువంటి క్రాప్ వచ్చేలోపు ఈ విధంగా కూడా అంటే ఈ చెట్ల ద్వారా కూడా మనం లాభం పొందేటువంటి అవకాశాలు ఎక్కువ శాతంగా ఉంటాయి. వాటికి మనం బయట నుంచి తీసుకొచ్చే ఎరువులు కాకుండా మనం నేరుగా కూడా తయారు చేసుకున్నటువంటి ఎరువు ఏదైతే చేపల పెంపకం ద్వారా వచ్చినటువంటి ఎరువును వేసుకోవడం వల్ల ఎక్కువ శాతం లాభాలు వస్తాయనేది మాత్రం మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో ఈ ఫామ్ ఆయిల్ చెట్ల మధ్యలో ఇంటర్ క్రాప్గా కూడా వెజిటేబుల్స్ని పండించుకోవచ్చు అని చెప్పుకున్నాం కదా. వెజిటేబుల్స్లలో ఇక్కడ వచ్చినటువంటి క్రాపు ఎంత స్టాండర్డ్గా వచ్చింది అనేది ఒకసారి ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తా. ఇక్కడ ఆనియన్ దాదాపుగా కూడా వీళ్ళు ఆనియన్ ఆనియన్ పంట వేశారు. దాదాపు ఒక్కొక్క ఆనియన్ కూడా ఆల్మోస్ట్ ఒక పావు కిలో నుంచి అర కిలో మధ్యలో ఉంది. కొన్ని అయితే ఇంకా ఇంకా పెద్ద సైజు ఉన్నాయి, హాఫ్ కేజీ వరకు కూడా ఉన్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి. ఇంటర్ క్రాప్ట్గా రైతులు ఈ విధంగా కూడా పంటలు పండించుకోవచ్చు. ఇదంతా కూడా ఆనియన్ ఒక్క దగ్గరనే వేసినటువంటి క్రాప్ ఇదంతా కూడా. ఇందులో రెడ్ కలర్ ఆనియన్స్ ఉన్నాయి, వైట్ కలర్ ఆనియన్స్ ఉన్నాయి, రెండు వెరైటీస్ కూడా మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఇదంతా టిష్యూ పద్ధతిలో కంప్లీట్గా కూడా టిష్యూ ఫార్మేట్ కంప్ టిష్యూ పద్ధతిలోనే నడుస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ టిష్యూ పద్ధతి అనేది ఎట్లా అని అంటే మనకు దాదాపుగా కూడా కొంత సమయం, దాదాపుగా కూడా పది సంవత్సరాల సమయం ఉన్నటువంటి క్రాపు ఏడు సంవత్సరాల్లో రావడం, ఐదు సంవత్సరాల క్రాపు కేవలం మూడు సంవత్సరాలలో కావడం, ఒక ఏడు సంవత్సరాల క్రాపు నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాలలో రావడం, ఇదంతా కూడా టిష్యూ పద్ధతిలో నిర్వహిస్తూ ఉన్నారు. దాదాపుగా కూడా నలభై ఏడు ఎకరాలలో నిర్వహిస్తున్నటువంటి ఈ క్రాప్ అంతా కూడా వీరారెడ్డి గారు కంప్లీట్గా కూడా ఇక్కడ ఈ తాండాలో నిర్వహిస్తూ ఉన్నారు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.